జార్ఖండ్ అలాగే మహారాష్ట్ర రాష్ట్రాల్లో పోలింగ్ ముగిసింది. ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి ఏ పార్టీ అధికారం కైవసం చేసుకోబోతోంది? అలాగే వివిధ సర్వే రిపోర్ట్లు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ మనం ఇప్పటివరకు ఒకసారి చూద్దాము. చాణక్య స్ట్రాటజీస్ చూస్తే జేఎంఎం పార్టీకి 43 నుంచి 45 వరకు, బీజేపీకి 36 నుంచి 38, అదర్స్ 2 నుంచి 3 సీట్లు కైవసం చేసుకుంటాయని చెప్తున్నారు. అలాగే ఎస్ఏఎస్ గ్రూప్ జేఎంఎం 42, బీజేపీకి 37, అదర్స్ 2. అలాగే జార్ఖండ్లో చూస్తే మ్యాట్రైజ్ సర్వే ఇచ్చినటువంటి సర్వే ప్రకారం ఎన్డీఏ 150 నుంచి 170 సీట్లు, ఇండియా కూటమికి 110 నుంచి 130 వరకు, అదర్స్ 8 నుంచి 10 స్థానాలు కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు. ఇక అలాగే జార్ఖండ్లో పీపుల్స్ పల్స్ ఇచ్చినటువంటి సర్వే చూస్తే ఎన్డీఏకు 42 నుంచి 48 స్థానాలు, జేఎంఎం 16 నుంచి 23, అదర్స్ 8 నుంచి 14. అలాగే జార్ఖండ్ రాష్ట్రంలో న్యూస్ 18 సర్వే ఇచ్చినటువంటి ఫలితాలు చూస్తే ఎన్డీఏ కూటమికి 42 నుంచి 47, జేఎంఎం 25 నుంచి 30, అదర్స్ 1 నుంచి 4 స్థానాలు కైవసం చేసుకోవడం తెలుస్తోంది.